హైదరాబాద్ బొల్లారంలోని ఆర్మీ స్కూల్కు బాంబు బెదిరింపు వచ్చాయి. దీంతో అప్రమత్తమైన అధికారులు విద్యార్థులను ఇంటికి పంపించి ఆర్మీ పోలీసులు తనిఖీలు చేస్తున్నారు. ఆర్మీ స్కూల్కు దుండగులు మెయిల్ ద్వారా మెసేజ్ పంపారు. ఇతర ఆర్మీ స్కూళ్లకు కూడా మెయిల్ పంపినట్టు అధికారులు గుర్తించారు. నిన్న నాచారం ఢిల్లీ పబ్లిక్ స్కూల్కు బాంబు బెదిరింపు వచ్చింది. స్కూల్కు గుర్తు తెలియని వ్యక్తుల నుంచి బాంబు బెదిరింపు మెయిల్ వచ్చింది. స్కూల్కు బాంబు బెదిరింపు రావడంతో యాజమాన్యం విద్యార్థులను వెంటనే బయటకు పంపించింది. డాగ్ స్క్వాడ్ వచ్చి క్లాస్ రూమ్లతో పాటు స్కూల్ ప్రాంతాన్ని మొత్తం తనిఖీ చేసింది. ఈ తనిఖీలో ఎలాంటి అనుమానిత వస్తువులు లభించలేదు. హైదరాబాద్ బొల్లారంలోని ఆర్మీ స్కూల్కు బాంబు బెదిరింపులు వచ్చాయి. దీంతో అప్రమత్తమైన అధికారులు విద్యార్థులను ఇంటికి పంపించి ఆర్మీ పోలీసులు తనిఖీలు చేస్తున్నారు. ఆర్మీ స్కూల్కు దుండగులు మెయిల్ ద్వారా మెసేజ్ పంపారు. ఇతర ఆర్మీ స్కూళ్లకు కూడా మెయిల్ పంపినట్టు అధికారులు గుర్తించారు. నిన్న నాచారం ఢిల్లీ పబ్లిక్ స్కూల్కు బాంబు బెదిరింపులు వచ్చాయి. స్కూల్కు గుర్తు తెలియని వ్యక్తుల నుంచి బాంబు బెదిరింపు మెయిల్ వచ్చింది. స్కూల్కు బాంబు బెదిరింపు రావడంతో యాజమాన్యం విద్యార్థులను వెంటనే బయటకు పంపించింది. డాగ్ స్క్వాడ్ వచ్చి క్లాస్ రూమ్లతో పాటు స్కూల్ ప్రాంతాన్ని మొత్తం తనిఖీ చేసింది. ఈ తనిఖీలో ఎలాంటి అనుమానిత వస్తువులు లభించలేదు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ ఫోన్ లైన్ లో అందిస్తారు. రత్నకుమార్, ఆర్మీ స్కూళ్లకు బాంబీ బాంబు బెదిరింపు కాల్స్ వచ్చాయి. సో దీనిపై డీటెయిల్స్ ఏంటి?
బొల్లారంలోని ఆర్మీ స్కూల్ కు బాంబు బెదిరింపులు కలకలం చెలరేగాయి. ఒక్కసారిగా అక్కడ ఉన్నటువంటి స్కూల్లోని విద్యార్థులు మొత్తాన్ని కూడా ఇటు టీచర్స్ ఇళ్లకు పంపించేయడం జరిగింది. మరోవైపున ఈ ఒక మెయిల్ ద్వారా ఒక బాంబు బెదిరింపులు వచ్చినట్లు కూడా సమాచారం అందుతోంది. అయితే ఇవాళ కేవలం బొల్లారంలోని ఆర్మీ స్కూల్ కు యొక్క బాంబు బెదిరింపులు అనేవి రాగా, నిన్న హైదరాబాద్ లోని పలు ఆర్మీ స్కూళ్లకు కూడా ఈ యొక్క బెదిరింపు కాల్స్ వచ్చినట్లు కూడా ఇప్పటికే గుర్తించడం జరిగింది. అయితే ఎప్పుడైతే ఈ బాంబు బెదిరింపుకు సంబంధించినటువంటి కాల్స్ అనేది కంటిన్యూస్ గా రావడం జరిగిందో పలు స్కూల్స్ కి ఇప్పటికే పోలీసులు అప్రమత్తం అవడం జరిగింది. ముఖ్యంగా బొల్లారంలోని ఆర్మీ స్కూల్లో ఎక్కడికక్కడ తనిఖీలను చేపట్టారు. వైపున బాంబు స్క్వాడ్స్, మరోవైపున డాగ్ స్క్వాడ్స్ ను రంగంలోకి దించి స్కూల్ మొత్తం కూడా ఒకసారిగా జల్లెడ పడడం జరిగింది. అయితే తనిఖీలు చేసిన తర్వాత అక్కడ బాంబులకు సంబంధించి, బాంబులు అంటే ఆనవాళ్లకు సంబంధించి కూడా ఎటువంటి ఆచూకీలు అనేవి, ఆధారాలు అనేవి లభించలేదు. దాంతో కాస్త ఊపిరి పీల్చుకున్నటువంటి పరిస్థితి అక్కడ ఉన్నటువంటి స్కూల్ యాజమాన్యం. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇది నిజంగా ఇటు బాంబు బెదిరింపులు అనేవి మెయిల్ ద్వారా వచ్చింది, ఏ ఉగ్రమూకల నుంచి ఏమన్నా యొక్క బాంబు బెదిరింపులు అనేవి వచ్చాయా, లేదంటే ఇతర ఆగంట అంటే ఆకతాయిలు ఎవరన్నా ఇలా ఉద్దేశపూర్వకంగా ఇట్లాంటి మెయిల్స్ అనేది ఫేక్ గా క్రియేట్ చేసి ఆ స్కూల్స్ కు పంపిస్తున్నారా అనేది కూడా ప్రస్తుతం పోలీసులు ఆరోపిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా నగరంలో ఉన్నటువంటి వరుసగా ఆర్మీ స్కూల్స్ కు ఇటువంటి బెదిరింపు కాల్స్ అనేవి రావడంతో ఒక్కసారిగా ఆర్మీ స్కూల్లో ఇటు బోధిస్తున్నటువంటి టీచర్స్, మరోవైపున ప్రిన్సిపల్స్ ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక్కసారిగా ఉలిక్కి పడినటువంటి పరిస్థితి కనిపించింది.
Right, thank you Ratnakumar.